తర్వాత మేడం గారి తండ్రి గారు కూడా హైకోర్టు జడ్జిగా చేశారు. తర్వాత మేడము చాలా ఇన్స్పిరేషనల్గా మాట్లాడుతూ ఉంటారు. లేడీస్ ఎలాంటి ప్రాబ్లమ్స్, జాబ్ చేసే లేడీస్ ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు, జాబ్ని సంసారాన్ని ఎలా లీడ్ చేయాలి, ఇలాంటి విషయాల మీద కూడా చాలా బాగా గైడెన్స్ ఇవ్వడము, లేడీస్ని ఎంకరేజ్ చేయడం కూడా చేస్తారు. తర్వాత ఆమె మాటల్లో మనం విందాం. Welcome madam. తర్వాత కుమారి భార్గవి గారు, జయ గారు అండ్ బృందం తీసుకురావాలి. ఎయిమ్స్లో కుమారి భార్గవి గారు డాక్టర్గా ఉన్నారు. Madam welcome. వాళ్ళ మదరు, సిస్టర్ కూడా వచ్చారు. ధన్యవాదాలమ్మా. తర్వాత మన ఇదిలో ఇంత డాక్టర్, ఇంత చిన్న వయసులోనే డాక్టర్ కోర్సుని తీసుకుని ఇంత మంచి ప్రొఫెషన్ తీసుకుని ఆ పొజిషన్లో ఉన్నందుకు చాలా ఆనందిస్తున్నాము. తర్వాత ఇంకా ఫ్యూచర్లో కూడా ఆమె ఇంకా ఇంకా ఇది చేయాలని అనుకుంటున్నాను, డెవలప్ అవ్వాలని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Welcome madam, thank you. Yes, మీ మాటల్లో చెప్తారు కదా మేడం నెక్స్ట్. తర్వాత.